Hi friends, welcome to my channel. Stage పైన దివ్యాంక సురేష్ చేతులని పట్టుకొని డాన్స్ చేయడానికి రమ్మన్నట్టు రా సురేష్ అని అంటూ ఉండగా సురేష్ చేతులని దివ్యాంక చేతుల నుండి విడిపించి దివ్యాంక చెంప పగలగొడుతుంది కౌశికి. నన్నెందుకు కొట్టావు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది దివ్యాంక కౌశికి పైన. నా మొగుడిని పట్టుకొని నలుగురిలో తైతక్కలాడతానంటే నేను ఊరుకుంటానా అని కౌశికి దివ్యాంకకి వార్నింగ్ ఇస్తూ ఉండగా ఇక దివ్యాంక సురేష్ని అందుకే చెప్పాను సురేష్, మన ఇద్దరి మధ్యలో ఉన్న రిలేషన్ని అందరికీ చెప్పమని అని కసురుతూ ఉంటుంది దివ్యాంక సురేష్ని. ఇక అయోమయంగా కౌశికి ఏంటి మీ ఇద్దరి మధ్య రిలేషనా, ఏంటది అని అడుగుతూ ఉండగా నేను సురేష్ ఇద్దరం ఒకరినొకరం ఇష్టపడుతున్నాం అని దివ్యాంక అనేస్తుంది. దాంతో కౌశికి షాక్ అయి నిలబడిపోగా జగదాత్రి సురేష్ని ఏంటన్నయ్యా ఇది, ఏం మాట్లాడుతుంది అని అంటుండగా అవును దివ్యాంక చెప్పింది నిజమే, అందుకే కౌశికి విడాకులిచ్చి దివ్యాంకాన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని సురేష్ చెప్పగానే కౌశికి గుండెలు బద్దలైనట్టు ఫీల్ అవుతూ ఉండగా కేదార్ దాత్రి కూడా బాధపడుతూ ఉంటారు. నిషి వైజయంతి మాత్రం సంబరపడుతూ ఉంటారు. ఇక కౌశికి ఏ తప్పు చేయలేదని జగదాత్రి ఏ విధంగా నిరూపిస్తుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.